హాయ్ అండి, అందరికీ నమస్తే. మేము ఈరోజు వచ్చేసి ఒక ముప్పై నలభై పోలీలు దాకా చేసామండి. పప్పుని ఈ విధంగా రుబ్బారంటే చాలా రుచిగా ఉంటుందండి. చాలా బాగా వచ్చాయి. వీటిని వచ్చేసి మనం ఒక రెండు మూడు రోజులు స్టాక్ పెట్టుకున్నా కానీ బాగుంటాయండి, చెడిపోకుండా. మనం పప్పు బెల్లాన్ని గ్రైండర్కి ఇచ్చినా లేదా మిక్సీ పట్టినా కానీ అంత రుచి ఉండదండి. ఈ విధంగా రుబ్బారంటే చాలా బాగుంటుంది. మైదా వచ్చేసి కాల్ కేజీ కన్నా ఎక్కువగానే మైదా పిండి తీసుకున్నామండి. మైదా పిండిలోకి వచ్చేసి చిటికెడంత ఉప్పు, కొద్దిగా పసుపు వేసి మొత్తం అంతా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. నీళ్ళను వచ్చేసి కొద్ది కొద్దిగా పోసి పిండి మొత్తం బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. మొత్తం పిండి అంతా బాగా కలుపుకున్న తర్వాత ఆయిల్ వచ్చేసి ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొద్దిగా పైన ఆయిల్ వేసి మూత పెట్టి కానీ లేదా కవర్లో పెట్టి కానీ పక్కన పెట్టుకోవాలి. మేము వచ్చేసి కవర్లో పెట్టి ముడి వేసి పక్కన పెట్టుకున్నాము. మనం పప్పు కానీ రుబ్బుకునేసరికి ఈ పిండి బాగా నానుతుందండి. తర్వాత వచ్చేసి శనగబ్యాలు తీసుకున్నామండి. శనగబ్యాలు అయితే చాలా రుచిగా ఉంటాయండి. ముక్కాలు కేజీ కన్నా ఎక్కువగానే శనగబ్యాలు తీసుకున్నాము. ఈ బ్యాలను వచ్చేసి ఫస్ట్ వాటర్తో బాగా కడిగేయాలి. తర్వాత వచ్చేసి ఒక గిన్నెలోకి సపరేట్ చేసుకుని ఉడికించుకోవడానికి నీళ్లు పోసి స్టవ్ మీద అయినా సరే పొయ్యి మీద అయినా సరే పెట్టి ఉడికించుకోవాలి. మేము వచ్చేసి పొయ్యి మీద పెట్టి ఉడికించుకున్నాం అనమాట. ఈ విధంగా బేల పెట్టి ఉడికించుకునేటప్పుడు మధ్య మధ్యలో తీసి చూస్తూ ఉండాలండి. యాలకబుడ్లను వచ్చేసి ఈ విధంగా పొడి చేసి పక్కన పెట్టుకున్న తర్వాత పప్పును దించుకుందామండి. ఉడికిపోయి ఉంటుంది చూడండి. పప్పు ఈ విధంగా ఉడికిన తర్వాత దించుకునేయాలి. మనం నీళ్ళలోంచి పప్పుని సపరేట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మిక్సీకి వేసామంటే రుచి అనేది చాలా తగ్గిపోతుందండి, అంత టేస్ట్ ఉండదు. అందుకనేసి మేము ఈ విధంగా రుబ్బుతామన్నమాట. ఈ విధంగా రోట్లోకి వేసుకొని రుబ్బి కొద్దిసేపు రుబ్బిన తర్వాత బెల్లం వేసుకొని మొత్తం పప్పు లేక బాగా కలిసే విధంగా రుబ్బుకోవాలి. పప్పు వచ్చేసి హాఫ్ కేజీ తీసుకున్నామంటే బెల్లం కానీ హాఫ్ కేజీ తీసుకున్నామంటే ఈక్వల్గా సరిపోతుందండి తీపు. అలా కాకుండా ఎక్కువగా తీపి తినే వాళ్ళైతే ఇంకొంచెం ఎక్కువ బెల్లం వేసుకొని రుబ్బుకున్నామంటే సరిపోతుంది. రోట్లో వేసి రుబ్బాలంటే కొంచెం ఓపిక ఎక్కువగానే ఉండాలండి. ఈ విధంగా రోట్లో రుబ్బి చేసామంటే చాలా రుచిగా ఉంటుందండి. మనం మిక్సీకి గ్రైండర్కి ఇచ్చిన అంత రుచి అనేది ఉండదు. కొంచెం ఓపికగా ఈ విధంగా రుబ్బుకున్నామంటే చాలా రుచిగా తినచ్చు అనమాట. ఈ విధంగా స్మూత్గా వచ్చేంత వరకు రుబ్బుకోవాలన్నమాట. ఈ విధంగా రుబ్బుకున్న తర్వాత మనం ఈ పూర్ణాన్ని మొత్తం అంతా తీసేసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. తర్వాత వచ్చేసి మేము దంచి పెట్టుకుని ఆలగడ్డల పొడి వేసి మొత్తం పూర్ణంలోకి బాగా కలిసే విధంగా కలుపుకున్నాము. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకున్నాము. నెయ్యి వేసి పప్పు మొత్తం బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత పూర్ణాన్ని వచ్చేసి ఉంట్ల పట్టేసి మేము అరిటాకులో పెట్టుకున్నాము. పూర్ణం ఉండలు వచ్చేసి ఈ విధంగా రౌండ్గా చుట్టుకున్నాము. అంటే చిన్న చిన్నగా చేయలేదండి, కొంచెం పెద్దగానే లడ్డూలాగా పెద్ద పెద్దగా చేసామన్నమాట. చిన్నగా చేసామంటే పూరీలు చేసేది చాలా టైం పడుతుందనేసి. ఇప్పుడు వచ్చేసి మనం కలిపి పక్కన పెట్టుకున్న పిండిని తీసుకుందామండి. మేము వచ్చేసి కవర్లోంచి తీసి గిన్నెలోకి పెట్టుకున్నాము. చూడండి చాలా మెత్తగా ఉంది. అరిటాకుని ఈ విధంగా రౌండ్గా కట్ చేసుకుని స్టవ్ పైన కొద్దిసేపు వేడి చేసామంటే మెత్తబడుతుంది. తర్వాత వచ్చేసి చిరిగిపోకుండా ఉంటుందండి. కొద్దిగా చపాతీ పిండిని తీసుకుని ఈ విధంగా అరిటాకు పైన వేసి చేత్తో ఇలా తట్టినామంటే వెడల్పోతుందండి. మనం పూర్ణం ఉండను తీసి అందులో పెట్టేసి ఇలా చుట్టుకోవాలి. చుట్టిన తర్వాత ఎక్స్ట్రాగా వచ్చే పిండిని తీసేసి చేత్తో ఈ విధంగా తట్టాలన్నమాట. చేత్తో అయినా సరే లేదా దానిపైన మనము కవర్ వేసైనా సరే ఈ విధంగా తట్టుకోవచ్చు. తర్వాత వచ్చేసి స్టవ్ పైన ప్యాన్ పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకొని ఈ ఆకుతో పాటు పోలీని ఎత్తి స్టవ్ పైన పెట్టి ఆకును తీసేసామంటే మనకి చేయగానే కాలుకుండా ఉంటుందండి. పోలీ వేసిన తర్వాత దానిపైన నెయ్యి వేసుకుని కాల్చుకోవాలి రెండు వైపులా. చూడండి, రెండు వైపులా కాల్చుకునేసిన తర్వాత ఈ విధంగా పక్కన ఆరబెట్టుకోవాలండి పోలీల్ని. మనం చపాతీ పిండిని ముందుగా కలిపి పక్కన పెట్టుకున్నాం కాబట్టి బాగా పిండి అనేది నానింది. మనం పోలీలు కాల్చేటప్పుడు పూరీలాగా పొంగుతాయండి. మనం పోలీ వేసిన తర్వాత పైన వచ్చేసి నెయ్యి కానీ నూనె కానీ ఈ విధంగా చుట్టూ అప్లై చేసుకోవాలండి. అప్లై చేసుకున్న తర్వాత రిటర్న్ వేసుకోవాలి. రిటర్న్ వేసినప్పుడే మనకి పోలీ అనేది పూరిలాగా పొంగుతుందనమాట. మనం తినేటప్పుడు కానీ చాలా మెత్తగా కానీ ఉంటుంది. మేము వచ్చేసి ఒక ముప్పై నలభై పోలీల దాకా కాల్చామండి. ఈ పోలీలు వచ్చేసి రెండు మూడు రోజుల వరకు స్టాక్ ఉంటాయండి. మనము తినాలనుకున్నప్పుడు పాలను వేడి చేసి ఈ పోలీ పైన వేసుకున్నామంటే పోలీ అనేది బాగా మెత్తబడుతుంది, చాలా రుచిగా ఉంటుంది. మేము మొత్తం పోలీలన్నీ కాల్చిన తర్వాత చూడండి అరిటాకులో పెట్టి ఈ విధంగా ఆరబెట్టుకున్నాం అనమాట. ఇలా ఆరబెట్టినామంటే మనకు రెండు మూడు రోజుల వరకు స్టాక్ ఉంటాయండి. చిన్నగా చేసామంటే చాలా టైం పడుతుంది అనేసి కొంచెం పెద్దగానే పోలీలను చేసిందనమాట. మీరు ఎప్పుడైనా పోలీలకి పాలు పోసి తింటే రుచి ఎలా ఉందో కామెంట్ చేయండి. Okay friends, thank you for watching.